చాయిస్ ఇంటర్నేషనల్ వారి నివేదిక ప్రకారం సినోరస్ ఫార్మాస్యూటికల్ భవిష్యత్తులో చాలా బాగా పర్ఫామ్ చేస్తుందని భావిస్తున్నారు. వాటికి కారణాలు ఏం చెప్తున్నారంటే, సెనోరస్ సంస్థకు అమెరికాలోని అట్లాంటాలో ఎఫ్డిఏ ఆమోదం పొందిన ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉంది. ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. భారతీయ ఫార్మా కంపెనీలు ఎదుర్కొనే టారిఫ్ రిలేటెడ్ అన్సర్టనిటీస్ నుండి ఈ ఫెసిలిటీ వారిని బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. యూఎస్లో ప్రొడక్షన్ ఉండడం వల్ల they can also participate in high margin segments like controlled substances and government contracts. Oral సాలిడ్స్తో పాటు they are also in expanding into sterile injectables, which is a high value segment. ఈ డైవర్సిఫికేషన్ వల్ల భవిష్యత్తులో వారికి కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. సెనోరస్ సంస్థకు చాలా స్ట్రాంగ్ ప్రొడక్ట్ పైప్ లైన్ ఉంది. వారికి ఇప్పటికే seventy A N D A approvals, twenty seven commercialized products మరియు ఫిఫ్టీ సెవెన్ ప్రొడక్ట్స్ డెవలప్మెంట్ స్టేజ్లో ఉన్నాయి. ఇది వారి సస్టైన్డ్ గ్రోత్కు ఒక భరోసా. యుఎస్ మరియు ఈయూ వంటి రెగ్యులేటెడ్ మార్కెట్స్తో పాటు ఇండియాలోని వారి ఫెసిలిటీ నుండి నలభైకి పైగా ఎమర్జింగ్ మార్కెట్స్కు ఉత్పత్తులను సప్లై చేస్తున్నారు. ఈ విస్తృతమైన మార్కెట్ కవరేజ్ వల్ల రెవెన్యూస్ వృద్ధి స్థిరంగా ఉంటుంది. ఈ నివేదిక ప్రకారం company revenues, EBITDA and profit after ట్యాక్స్లో మంచి వృద్ధి సాధిస్తుందని చెప్తున్నారు. Especially revenues C A G R twenty seven point nine percent, EBITDA thirty six point seven percent and P A T C A G R forty one point two పర్సెంట్గా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ అంచనాలు చాలా అగ్రెసివ్గా ఉన్నాయి. డీసీఎఫ్ అంటే డిస్కౌంట్ క్యాష్ ఫ్లో పద్ధతి ద్వారా షేర్ ప్రైజ్ని లెక్కిస్తే అది నైన్ సిక్స్టీగా పరిగణించింది. ఇది ప్రస్తుత ధర సెవెన్ వన్ సెవెన్తో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంది. అలాగే పెగ్ రేషియో అంటే P E G ratio zero point six త్రీగా ఉండడం కూడా వాల్యుయేషన్ సపోర్ట్ చేస్తుంది. ఈ కంపెనీ నుంచి రిస్క్స్ ఏమన్నా ఉన్నాయంటే, కొత్త ఏఎన్డిఏ అప్రూవల్స్ లేదా ప్రొడక్ట్స్ ఫైలింగ్స్ ఆలస్యమైతే కంపెనీ గ్రోత్ అనుకున్నంత వేగంగా ఉండకపోవచ్చు. ఫార్మా రంగంలో పోటీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొత్త ఉత్పత్తులను లాంచ్ చేయడం మరియు మార్కెట్ వాటాను పెంచుకోవడం ఒక బిగ్ ఛాలెంజ్గా అవుతుంది. సో ఫైనల్లీ సెనోరస్ ఫార్మా బలమైన బిజినెస్ మోడల్, యూఎస్లోని ప్రొడక్షన్ ఫెసిలిటీ మరియు మంచి ప్రొడక్ట్ పైప్ లైన్ వల్ల భవిష్యత్తులో మంచి వృద్ధి సాధిస్తుందని చాయిస్ ఇంటర్నేషనల్ నమ్మకం వ్యక్తం చేస్తుంది. అందుకే ఈ స్టాక్కి బై రేటింగ్ ఇచ్చింది.